శ్రీకాకుళం జిల్లా,ఇచ్చాపురంలో మునిసిపల్ పారిశుధ్య కార్మికులు, ఇంజనీరింగ్ సిబ్బంది మెయిన్ రోడ్ మీదుగా బస్టాండ్ వరకు ర్యాలీ నిర్వహించారు. సుప్రీంకోర్టు నిబంధనల మేరకు తమకు మినిమం సాలరీ ఇరవై ఆరు వేల రూపాయలు ఇవ్వట్లేదని, వర్కర్స్ లో ఎవరైనా చనిపోతే వాళ్ళ పిల్లలకు ఉద్యోగాలు ఇవ్వట్లేదని, ప్రభుత్వ ఉద్యోగులుగా తమను గుర్తించిన ఉద్యోగ విరమణ వయసును అరవై నుండి అరవై రెండు సంవత్సరాలకు పెంచట్లేదని, రిటైర్మెంట్ బెనిఫిట్లు ఇవ్వట్లేదన్నారు. పట్టణాల విస్తీర్ణం రోజురోజుకి పెరుగుతున్న దానికి తగ్గట్టుగా పారిశుధ్య కార్మికుల, ఇంజనీరింగ్ కార్మికుల సంఖ్యను పెంచడం లేదని పేర్కొన్నారు. ఇంజనీరింగ్ వర్కర్స్ స్కిల్డ్, సెమీ స్కిల్డ్గా విభజించడం లేదని వారం రోజులుగా తాము సమ్మె చేస్తున్నామని చెప్పారు. కార్మికుల సమస్యలను పరిష్కరించాలి అని కార్మిక నేత రమేష్ పట్నాయక్ కోరారు.
గత వారం రోజులుగా ఇంజనీరింగ్ సెక్షన్ వాళ్ళకి మున్సిపాలిటీలో పనిచేస్తున్న ఇన్సే ఇంజనీరింగ్ వర్కర్లు అలాగే పారిశుద్ధ్య కార్మికులు కలిపి సమ్మె చేస్తున్నాం. ఇందులో ముఖ్యంగా ఇంజనీరింగ్ సెక్షన్లో ఉన్న వాళ్ళకి స్కిల్డ్, సెమీ సెమీ స్కిల్డ్గా విభజించలేదు. అదేవిధంగా వాళ్ళకి ముప్పై ఆరు జీవో ప్రకారం జీతాలు పెంచలేదు. అదేవిధంగా మరి కార్మికులందరికీ ఇంజనీరింగ్ సెక్షన్ మొత్తం మున్సిపాలిటీలో పనిచేస్తున్న కార్మికులందరికీ మరి సంక్షేమ పథకాలు వర్తింపకుండా ఈవేళ ఈ గవర్నమెంట్ చేసింది. అదేవిధంగా మరి ప్రభుత్వ ఉద్యోగులమని లేబుల్లో చూపెడుతూ మాకు ప్రభుత్వ ఉద్యోగుల్లాగా అరవై నుంచి అరవై రెండు సంవత్సరాలు సర్వీస్ పెంచలేదు. అలాగే రిటైర్మెంట్ బెనిఫిట్ ఇవ్వలేదు. అదేవిధంగా మరి వాళ్ళకి రావాల్సిన సీఎల్లు కూడా మాకు లేవు. మరి ఏమీ లేకుండా మమ్మల్ని ప్రభుత్వ ఉద్యోగులు అని చెప్పి మమ్మల్ని ఎందుకు సంక్షేమ పథకాలు ఇవ్వడం లేదు ఈ గవర్నమెంట్, అది ముఖ్యంగా అడుగుతున్నాం. అలాగే మరి మా పారిశుద్ధ్య కార్మికుల్లో కానీ ఇంజనీరింగ్ సెక్షన్ కార్మికుల్లో కానీ ఎవరైనా చనిపోతే వాళ్ళ కుటుంబాలకు ఉద్యోగాలు ఇవ్వాలి, ఎందుకు ఇవ్వలేకపోతున్నారు? ఇక తర్వాత ఈవేళ పట్టణాలు చాలా పెరిగిపోయేవి, మరి సిబ్బందిని కూడా పెంచడం లేదు. ఆ ఉన్న సిబ్బందితోనే మరి రకరకాల యాప్లు పెట్టి రకరకాల వర్కులు పెట్టి ఎక్కువ వర్క్ చేయిస్తున్నారు. మరి దాంతోపాటుగా మాకు జీతాలను కూడా పెంచమని అడిగినా లేదు, పోనీ మా సంక్షేమ పథకాలు అమలు చేయమని అడిగినా ఈవేళ మమ్మల్ని రీ <clears throat> కంప్లైంట్లు పెట్టి మేము ర్యాలీలు చేయకూడదు, ఒక మా వాక్కును మేము వినిపించకూడదు అనే విధంగా మాకు ఈవేళ ప్రభుత్వాలు అడ్డుకుంటున్నాయి. ఇది ఎంతవరకు న్యాయమని మీకు అడుగుతున్నాం. కాబట్టి ఇవేం గుంతమ్మ కోరికలు కాదు. మరి మేము మా ఈవేళ ఇప్పుడు ఉన్నటువంటి ధరలకి మీరు ఇస్తున్నటువంటి జీతాలకి ఎక్కడ సరిపోతుంది, అది మీరు ఒకసారి ఆలోచన చేసుకోవాలి. చేసుకొని మాకు మినిమం శాలరీ మరి సుప్రీంకోర్టు సమైన తీర్పు ఇచ్చింది, సమాన పనికి సమాన వేతనమని. మరి ఆ విధంగా అయినా మినిమం బేసిక్గా ఇరవై ఆరు వేల రూపాయలు ఈవేళ చెల్లించాలి మీరు. మరి అదే ఇంజనీరింగ్ సోదరులు ఎంతో కష్టపడి వాళ్ళు ట్రైనింగ్లు అయ్యి స్కిల్డ్ నాన్ స్కిల్డ్గా గుర్తించకుండా ఒకే రకంగా జీతాలు ఇవ్వడం జరుగుతుంది. మరి ఇక పారిశుద్ధ్య కార్మికుల పరిస్థితి మరీ దారుణంగా తయారైంది. మరి వాళ్ళు ఎవరైనా చనిపోతే ఆ కుటుంబాలు అనాథలు అయిపోతున్నాయి. కనీసం రిటైర్మెంట్ అయిన తర్వాత ఒక్క రూపాయి కూడా గవర్నమెంట్ నుంచి ఇవ్వడం లేదు. కాబట్టి ఈవేళ ఏడు లక్షల రూపాయలు ఇమ్మనమని మేము డిమాండ్ చేస్తున్నాం.